ఉదయాన్నే తొందరగా అయిపోయే రెసిపీల్లో మెంతి దోసెలు ఒకటి. దానికి కావాల్సిన పదార్థములు: కేజీ బియ్యం, వన్ యాభై గ్రాములు మెంతులు తీసుకుని ఎనిమిది గంటలు నానబెట్టాలి. రాత్రి నానబెట్టి ఉదయాన్నే మిక్సీ పట్టుకుని శుభ్ర బియ్యాన్ని ముందుగా శుభ్రంగా వాష్ చేసి ఎనిమిది గంటలు నానబెట్టి ఉదయాన్నే మిక్సీ పట్టుకోవాలి. దాన్ని ఉదయాన్నే మిక్సీ పట్టి మిక్సీ పట్టి ఎనిమిది గంటలు పొలవనిస్తే పిండి ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన పిండిని ఒక బౌల్లో తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాంట్లో కొంచెం సాల్ట్ వేసి, తగినంత సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం వాటర్ పోసుకుని కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని, ఈ బ్యాటర్ వచ్చే వరకు కలుపుకొని గ్యాస్ పై ఆన్ చేసి దాన్ని ముందే కలుపుకున్న దోశ బ్యాటర్ను వేయాలి. కొంచెం ఉల్లి ముక్కలు చల్లుకొని కొంచెం ఆయిల్ వేయాలి. రెండు నిమిషాలు మూత పెట్టి దీన్ని మగ్గనివ్వాలి. ఇది పిల్లలకు స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తొందరగా అయిపోతుంది. ఈ బ్యాటర్ని ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే ఇడ్లీలకు, దోశలకు మరియు గుంత పొంగనాలకు, చిట్టు బోండాలకు అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఉబ్బి ఇలా పలుచగా వస్తుంది.
దీన్ని ఉదయాన్నే ఒక ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఎంతో హెల్తీగా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని దీనిలో కొంచెం శనగ చట్నీ, వేరుశనగ చట్నీ, పల్లీల చట్నీ, కారపొడితో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే మెత్త మెత్తటి దోశలు రెడీ అవుతాయి.